సమాజంలో అవినీతిని ప్రశ్నించినందుకు తనకు వేధింపులే బహుమతిగా దక్కాయని కాకినాడకు చెందిన ఏపీఎస్ఆర్టీసీ డ్రైవర్ పులి లోవరాజు ఆవేదన వ్యక్తం చేశారు.
అధికారులను ఆశ్రయించి ఫిర్యాదు చేశానని, అప్పటి నుంచి తనపై ఉన్నతాధికారులు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా తనకు వరుసగా డ్యూటీలు వేస్తూ, విశ్రాంతి లేకుండా చేస్తూ మానసిక వేధింపులకు గురి చేస్తున్నారని పేర్కొన్నారు. ప్రయాణికుల భద్రత ప్రమాదంలో వరుస డ్యూటీల వల్ల కలిగే శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి కారణంగా డ్రైవింగ్ చేయడం కష్టతరంగా ఉంది. ఇది కేవలం నా ఆరోగ్యానికే కాకుండా బస్సులోని ప్రయాణికుల భద్రతకు కూడా ముప్పుగా పరిణమించే అవకాశం ఉంది. అందుకే మనశ్శాంతి లేని ఈ పోరాటం కంటే నా విధి నిర్వహణే ముఖ్యమని భావించి కలెక్టర్ కార్యాలయంలో గ్రివెన్స్ సెల్లో నా ఫిర్యాదును ఉపసంహరించుకుంటున్నాను అని లోవరాజు తన లేఖలో పేర్కొన్నారు. న్యాయం కోసం పోరాడే సామాన్యుడికి వ్యవస్థలో రక్షణ కరువైందని ఆయన ఈ సందర్భంగా
నా పేరు పిఎల్ రాజు. నేను కాకినాడ డిపో డ్రైవర్ని. నేను 3/11/2025 తారీఖున కాకినాడ విశాఖపట్నం రిజర్వేషన్ కౌంటర్లో అవినీతి జరిగిందని ఒక పత్రికా ప్రకటనలో వచ్చిన దాని మీద నేను కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా నా మీద వేధింపులు డ్యూటీ పరంగా ఎక్కువైపోయి, నేను ఒక డ్రైవర్గా ప్రజల భద్రతా దృష్ట్యా, నా ఆరోగ్య దృష్ట్యా ఈ డ్యూటీలు చేయలేకపోతున్నాను. నేను అధికారులు తెలియజేసినప్పటికీ కూడా ఎప్పుడైతే ఈ సమస్యను కలెక్టర్ ఆఫీస్కి ఇచ్చానో ఆ రోజు నుంచి వేధింపులు మొదలయ్యాయి. కాబట్టి నేను ఇంక ఏమీ చేయలేక, మరి ఈ వేధింపులు నేను తట్టుకోలేక నేను కలెక్టర్ గారికి మరి మెమోరాండం ద్వారాగా నా ఫిర్యాదును ఉపసంహరించడానికి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మీ అందరికీ మీడియా ముఖంగా తెలియ.